నిద్రలో ఉన్న సమాజాన్ని జాగృతి చేసేది కళ. జాతి గౌరవాన్ని, ఘన చరిత్రను ప్రపంచానికి చాటి చెప్పేది, దాని ఔన్నత్యాన్ని కాపాడేది కళ. అలాంటి కళల్లో ఒకటి కూచిపూడి నృత్యం. ఆ కళల్లో ఆరితేరిన నృత్యాచారిణి డాక్టర్ శ్వేత ఎందరికో శిక్షణ ఇచ్చి అందరి అభిమానాన్ని పొందుతున్నారు. నృత్యాచారిణి శ్వేతపై పురలోకల్ అందిస్తున్న ప్రత్యేక కథనం. Doctor Swetha bank assistant manager ఉద్యోగం వదిలి నృత్యంపై మక్కువతో శిక్షణ పొంది గిన్నీస్ రికార్డ్ పొందిన తర్వాత రెండు వేల పన్నెండులో తపస్వి నృత్య అకాడమీ తిరుపతిలో ప్రారంభించి శ్రీశైలం, భద్రాచలం, విజయవాడలో ఎంతో మంది చిన్నారులకు శిక్షణ ఇచ్చారు. అనేక దేవాలయాల ముందు తన చిన్నారులతో ప్రదర్శనలు ఇచ్చి అందరి మన్ననలు పొందారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో వేలాది మంది కళాకారులను తయారు చేసింది. ఇక మొదట కరీంనగర్ జిల్లాలోని హుజరాబాద్లో అకాడమీ ద్వారా శిక్షణ ఇవ్వగా చిన్నారులతో జమ్మికుంటలో ఆలయంలో ప్రదర్శన ఇవ్వడంతో అక్కడ కొంతమంది జమ్మికుంటలో శిక్షణ ఇవ్వాలని తనను కోరడంతో జమ్మికుంటలో కూడా శిక్షణ ఇస్తున్నారు. సుమారుగా రెండు వేల ఆరు వందల డెబ్బై మూడు ప్రదర్శనలు ఇచ్చారు. ఇక దేశంలో వివిధ చోట్ల ప్రదర్శనలు ఇచ్చినందుకు నంది అవార్డులు, నటరాజ కీర్తి అవార్డులు, చిల్డ్రన్ అవార్డులతో పాటు డాక్టరేట్ కూడా శ్వేత అందుకున్నారు. ఎన్నో ప్రభుత్వ కార్యక్రమాల్లో చిన్నారులు తమ ప్రతిభను కనబరిచి సర్టిఫికేట్స్, అవార్డులు తీసుకున్నారు. తపస్వి నృత్య అకాడమీ ద్వారా చిన్నారులకు శిక్షణ ఇచ్చిన శ్వేతను పలువురు అభినందిస్తున్నారు.
ఈ యొక్క ఏడు వేల రెండు వందల తొమ్మిది మంది చిన్నారులు నాట్య ప్రదర్శనను కొనసాగించడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా మా యొక్క జమ్మికుంట నివాసమైనటువంటి తపస్వి నాట్య మండలి నిర్వాహకులైనటువంటి శ్వేత మేడం గారి ఆధ్వర్యంలో వివిధ రకాలైనటువంటి చిన్నారులకు వారు చక్కటి భరతనాట్య నాట్యాన్ని వారు అందించడం జరిగింది, నేర్పించడము. భారతదేశం అంటేనే భారతదేశ నృత్యమే bharatanatyam. అటువంటి భరతనాట్యాన్ని చిన్న పిల్లలు కూడా అట్లా అని చిన్న పిల్లల నుంచి అంతా కూడా పది సంవత్సరాల లోపు ఉన్నటువంటి వయసు ఉన్న పిల్లలే చక్కటి పిల్లలకు వీరు ఇంతటువంటి ప్రతిభను వారు నేర్పించడం జరిగింది.
ఇక్కడికి వచ్చినటువంటి పేరెంట్స్, పిల్లల తల్లిదండ్రులకి, మరి ఈ యొక్క bharatanatyam నేర్పుతున్నటువంటి మేడంకు చాలా ప్రత్యేకంగా కృతజ్ఞతలు శ్వేత మేడం గారికి. ప్రతి జమ్మికుంటలో ఇలాంటి ప్రోగ్రామ్స్ ఎక్కడ ఉన్నా కానీ bharatanatyam జరుగుతుందంటే శ్వేత మేడం గారు ఉన్నట్టే మాకు అనిపిస్తుంది. కానీ వాస్తవానికి ఈ యొక్క ప్రోగ్రామ్స్ను బాగా ఎంజాయ్ చేయడంలో ఒకటి నేర్పించడంలో మరొకటి తల్లిదండ్రులు కూడా చాలా ప్రోత్సహించినందుకు చాలా వారికి కృతజ్ఞతలు. Thank you అండి. ఆల్ the best పిల్లలకు.
ఇప్పుడు ఈ Bharat Art Academy Guinness Book Record వారు మన గచ్చిబౌలిలో నిర్వహిస్తున్న గిన్నీస్ వరల్డ్ రికార్డ్ మన శ్వేతా మేడం గారు, తపస్వి నాట్య మండలి వారు, హుజురాబాద్ వారు మనకు మన నాట్య మండలిలో ఎన్నో సంవత్సరాల నుంచి హాజరైన వారు. మాకు ఏ కార్యక్రమం అయినా జమ్మికుంటలో ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాలు పంచుకుంటూ ఏ టెంపుల్ అయినా మేడం గారు నిర్వహిస్తున్నారు.
గచ్చిబౌలిలో నిర్వహించే గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డులో మా గ్రామమైన జమ్మికుంట పిల్లలు kuchipudi నృత్యంలో సెలెక్ట్ కావాలని మేము హృదయపూర్వకంగా కోరుకుంటున్నాము. మీరందరూ మన దేశ సంస్కృతిని విదేశాలకు తెలియజెప్పాలని కోరుకుంటున్నాను.
ఇక గవర్నమెంట్ గిన్నిస్ ఆమోదిత ముద్రతో డిసెంబర్ ఇరవై నాలుగున హైదరాబాద్ గచ్చిబౌలిలో ఆడిషన్స్ జరుగుతున్నాయని నృత్యాచారిణి డాక్టర్ శ్వేత తెలిపారు. ఈ ఆడిషన్స్ కి తమ చిన్నారులు యాభై రెండు మంది పాల్గొంటారని ఆమె తెలిపారు. ఈ గిన్నిస్ రికార్డులో చిన్నారులు అత్యంత ప్రతిభను కనబరిచి రికార్డు సాధిస్తారని శ్వేత ఆశాభావాన్ని వ్యక్తం చేశారు.
మెరుపై సాగరా ఆ గెలుపే నీదిరా, నీ రేపటి లక్ష్యం.
ఓం శ్రీ గురుభ్యో నమః. నా పేరు డాక్టర్ శ్వేత అండి. తపస్వి డ్యాన్స్ అకాడమీ స్టార్ట్ చేసి పద్నాలుగు సంవత్సరాలు అవుతుంది. మార్చి ఇరవై నాలుగో తేదీన మొట్టమొదటిసారిగా హుజూరాబాద్లో ఈ తపస్వి డ్యాన్స్ అకాడమీ స్టార్ట్ చేయడం జరిగింది. ఆ రోజు నుంచి దినదినాభివృద్ధి చెందుతూ అక్కడ పిల్లల్ని తీసుకుని ఇదే జమ్మికుంట గ్రామానికి కృష్ణాష్టమికి రావడం జరిగింది. అప్పుడున్న ఈ ఆలయ కమిటీ వారు ఇక్కడే ఇన్స్టిట్యూట్ పెట్టొచ్చు కదమ్మా అని అడిగారు. అప్పుడు మొట్టమొదటిగా శివాలయంలో ఈ నాట్య మండలిని మొదలు పెట్టడం జరిగిందండి. టూ థౌజండ్ ట్వెల్వ్ నుంచి మొదలు పెట్టుకొని దాదాపుగా, అంటే టూ థౌజండ్ ట్వెల్వ్ అని ఎందుకు చెప్తున్నానంటే first Guinness book of record చేసిన తర్వాతే నేను గవర్నమెంట్ రికగ్నైజ్డ్గా ఈ తపస్వి డ్యాన్స్ అకాడమీని చేయించడం జరిగింది. గవర్నమెంట్ పరంగా దాదాపుగా రెండు వేల ఆరు వందల డెబ్భై మూడు ప్రోగ్రామ్స్ చేస్తూ తిరుపతి నుండి మొదలు పెట్టుకొని శ్రీశైలం వరకు, అలాగే శ్రీశైలం నుంచి మొదలు పెట్టుకొని తిరుమల వరకు, అలాగే భద్రాచలం, విజయవాడ, దాదాపుగా ఏపీ తెలంగాణలో రెండు డివైడ్ కాకముందు నుంచి కూడా నా చిన్నారులు ప్రతి ఆలయ ప్రాంగణంలో డ్యాన్స్ చేస్తూ వచ్చారు. రీసెంట్లీ గ్లోబల్ యూనివర్సిటీ గోవా వారు ఈ డ్యాన్స్ ప్రోగ్రామ్ ఏంటి నా గురించి మొత్తం రెండు వేల పద్నాలుగు రెండు వేల పన్నెండవ సంవత్సరం నుంచి మొదలుపెట్టిన ఈ తపస్వి డ్యాన్స్ అకాడమీ ఎక్కడెక్కడ చేసిందని ఆరా తీయగా ఎనిమిది ఎగ్జామ్స్ పాస్ అయిన తర్వాత గవర్నమెంట్ నాకు డాక్టరేట్ ఇవ్వడం జరిగిందండి. కాబట్టి ఇప్పటి వరకు నంది అవార్డు, నటరాజ నంది అవార్డు, కీర్తి అవార్డు, అలాగే చిల్డ్రన్స్ అవార్డుని తీసుకొని ఎన్నో నంది అవార్డులు పొందిన నాకు సహకరించిన నా పేరెంట్స్కి చాలా చాలా ధన్యవాదాలండి. యాక్చువల్లీ నేను బ్యాంక్లో అసిస్టెంట్ బ్రాంచ్ మేనేజర్నండి. ఆ జాబ్ రిజైన్ చేసి నేను ఈ ప్రొఫెషనల్లోకి రావడం జరిగింది. కేవలం పిల్లలు ఇచ్చే ఫీజు తీసుకుంటూ ఆలయ ప్రాంగణాలలో డ్యాన్స్ చేయిస్తూ గవర్నమెంట్ ప్రోగ్రామ్స్ మాత్రం చేపిస్తానండి. ఎందుకు అనంటే చాలా ఇంపార్టెంట్. గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చే ప్రతి సర్టిఫికేట్ పిల్లల భవిష్యత్తులో ఎంతో ఉద్యోగాల పరంగా వాళ్ళకి అవసరానికి వస్తాయి. ఈరోజు ఈ ప్రోగ్రాం కండక్ట్ చేయడానికి కారణం two thousand twelve, fourteen, sixteen తర్వాత రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం డిసెంబర్ ఇరవై నాలుగవ తేదీన గచ్చిబౌలి స్టేడియంలో గవర్నమెంట్ ఆమోదిత ముద్రతోటి the Guinness Book of World Record చేయడం జరుగుతుందండి. ఈ ప్రోగ్రాంకి నా ఇన్స్టిట్యూట్ నుండి యాభై రెండు మంది చిన్నారులు పార్టిసిపేషన్ జరుగుతున్నారు. ఆ ఆడిషన్లో భాగంగా మొట్టమొదటిగా జమ్మికుంట నుండి ఈరోజు ఈ ప్రోగ్రాం కండక్ట్ చేయడం జరిగింది. ఈ ప్రోగ్రాంలో ఖచ్చితంగా నా చిన్నారులందరూ సెలెక్ట్ అవ్వాలని, సెలెక్ట్ అయ్యేలాగా చిన్నారులను నేను తీర్చి తీర్చిదిద్దడం జరిగిందండి. ఏ చిన్నారి కూడా ఫెయిల్ కాకుండా ఈ Guinness Book of Record select అయ్యి మళ్ళీ ఇదే చిన్నారులని ఇక్కడ గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చిన గిన్నిస్ బుక్ తోటి సన్మాన సభకి మీ అందరినీ ఆహ్వానిస్తాను సార్. ఈ అవకాశం ఇచ్చిన ఆలయ కమిటీ వారికి, ప్రెస్ రిపోర్టర్స్కి, నా పేరెంట్స్ అందరికీ సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. Doctor Swetha.
Karimnagar.
Nagar, Jammikunta, Huzurabad, Mulugu, Mahabub Nagar ఈ ఐదు డిస్టిక్ల నుంచి కాకుండా ఆన్లైన్లో పదమూడు మంది చిన్నారులు ఈ గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డ్ చేస్తున్నారండి. ఆన్లైన్లో నేర్చుకోవడం అంటే మామూలు విషయం కాదు. ఆన్లైన్లో నేర్చుకుంటూ ఆ చిన్నారులు ఈ కార్యక్రమానికి వస్తున్నారు. కరీంనగర్ నుండి ఇరవై మూడు మంది పిల్లలు, జమ్మికుంట నుంచి పద్నాలుగు మంది పిల్లలు, ములుగు నుండి పన్నెండు మంది పిల్లలు, హుజురాబాద్ నుంచి ఎనిమిది మంది పిల్లలు, ఆన్లైన్లో పన్నెండు మంది పిల్లలు సార్. ఆన్లైన్ పిల్లలందరికీ హైదరాబాద్లో లైవ్లో వాళ్ళు ఆడిషన్ ఇవ్వాలి. మిగతా వాళ్ళందరికీ ఏ ఊరు బ్రాంచ్ వాళ్ళని ఆ ఊరి యొక్క ఇన్ఛార్జీల మీదతోటి, వాళ్ళు పంపించే ఇన్ఛార్జీలతోటి, వాళ్ళ జడ్జిమెంట్ తోటి ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందండి. Thank you.
సంస్కృతి సాంప్రదాయాలు భవిష్యత్తు తరాలకు శ్వేత తీర్చిదిద్దుతారని మనము ఆశిద్దాం.
Pura Local, your choice for local voice.
Pura Local మీకోసం మా ఛానల్. మీ జిల్లాకు, మీ మండలానికి, మీ గ్రామానికి, మీ ప్రాంతానికి, మీ వీధికి, మీ ఇంటికి, మీ వద్దకి, ఎక్కడికైనా ఎప్పుడైనా మా పూరా లోకల్ ఛానల్ వస్తుంది. మీరిచ్చే సమాచారాన్ని అందరికీ చేరువయ్యేలా చేస్తుంది. మీ గొంతుకని ప్రతి ఒక్కరికి వినిపిస్తుంది. మీకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటుంది మా Pura local. Your choice for local voice, Pura local.